Seven eight six news channel media, your voice our report. Shri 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 Hazrat Meera Mohiuddin Shah Khadri dargah ఎనభై మూడవ గంధమహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు హాజరయ్యారు. అనంతరం భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు దర్గా ప్రెసిడెంట్ కరీముల్లా, సెక్రటరీ జాఫర్ నౌషాద్ మీరా, స్థానిక ప్రజలు హాజరయ్యారు.
Welcome to seven eight six news channel media. ఈ రోజు పవిత్రమైన మీరా మొహిద్దీన్ దర్గా వద్ద గంధ మహోత్సవం ఘనంగా జరుగుతుంది. వేలాది మంది భక్తులు హాజరై ఉన్నారు. చూడండి, మీరు వీడియో మొత్తం కనిపిస్తా ఉంది. వేడి వేలాది మంది భక్తులు ఉన్నారు. ఇక్కడ స్థానిక భక్తురాలు ఉన్నారు. ఆమె తెలియ తెలియచేస్తాము అసలు ఎందుకు ఇక్కడ దర్గాకి ఎంతమంది జనాభా వస్తున్నారు, పవిత్రమైన దర్గా విషయం గురించి తెలియజేస్తాం. చెప్పండి అమ్మా, ఏం పేరు మీది?
శ్రావ్య.
ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నేను ఇక్కడికి గత మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాను.
ఎట్లా మీకు ఏం మేలు జరిగింది ఇక్కడ?
నేను ఇక్కడికి వచ్చాక నాకు ఆరోగ్యంగా బాగుంది, ఆర్థికంగా బాగున్నాము. నాకు ఎటువంటి సమస్యలు లేకుండా ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంది. నేను హిందువునైనా సరే ముస్లిం దేవుని దగ్గరికి వచ్చి నా కోరికలన్నీ జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇంకా పెళ్లి పెళ్లి అయిందా మీకు?
పెళ్ళయిందండి, ఒక పాప.
ఎంతమంది పిల్లలు? అంతా మీకు బాగుందా దర్గా దగ్గర?
అంతా బాగుందండి. ఇక్కడికి వచ్చాక దేవుణ్ణి నమ్ముకున్నాక నాకు చాలా సంతోషంగా ఉంది.
ఆ.
మా ఇంట్లో కానీ ఎలాంటి సమస్యలు లేవు. కుల మతం భేదం లేకుండా ప్రతి ఒక్కరు దర్గాకు రావాలని కోరుకుంటున్నాము.
यहाँ को चालीस साल हुआ ये गली में छे हमें तीस तीस और पांच साल से ये दरबार को आते हैं। मेरे सरकार की मानत जरूर पूरी होती। कौन भी जो कुछ मानत करते हैं उनकी मुराद पूरी होती। अम्मा जान कने बाबा जान कने। बहुत बड़े सरकार है। तीन भाई एक बहन उन्हों, एक कलवई में है, एक मद्रास में है, एक इन्हों। तीन भाई एक बहन। उसी बड़कों मैं क्या बोल सकती नहीं बेटे, बहुत बड़े साहेब।
ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు దర్గాకి?
రోజు చిన్నప్పటి నుంచి నేను దర్గాకి వస్తున్నా.
ఎలా మీకు ఎట్లా ఉంది ఇక్కడ?
బాగుంది. ఇక్కడ ఏం కోరినా కూడా మాకు మంచిదే జరుగుతుంది.
ఎట్లా ఆరోగ్యం పరంగా ఎట్లా మీ కుటుంబ సభ్యులు అందరూ వచ్చున్నారా?
ఆ, వచ్చినారు. ఇక్కడ చాలా మంది.
మీరు ఇక్కడ వచ్చిన తర్వాత ఏం మేలు జరిగింది దర్గా దగ్గర?
మేమేం కోరినా మాకు జరుగుతూనే ఉంది, మంచిగానే జరుగుతుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగా, ఇక్కడే పుట్టా, ఈ దర్గాలోకే వస్తున్నా.
నెల్లూరేనా ఉండేది?
ఆ, నెల్లూరు.
మీ కుటుంబ సభ్యులు అందరూ వచ్చున్నారు?
ఆ, వచ్చినారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు మేలాది నబీ సందర్భంగా పదిహేను వందల సంవత్సరాలు పూర్తి చేసుకున్న హుజూర్ సల్లాహు అలైహి వసల్లం మేలాది నబీ సందర్భంగా ప్రతి ముస్లిం సోదరులందరికీ దర్గా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ రోజు హజరత్ సయ్యద్ మీరామద్దీన్ షా ఖాదరి ఎనభై మూడో గంధ మహోత్సవం సందర్భంగా ఈ రోజు భక్తులు వేలాది మంది భక్తులు పాల్గొని వచ్చిన భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా జ్యూసులు కాడి నుంచి భోజనాలు కాడి నుంచి అన్ని అరేంజ్మెంట్లు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు భక్తులు రేపు రాత్రి తొమ్మిది గంటలకు చెల్లెలు గారైన సైదాని అమ్మజాన్ గారి గంధ మహోత్సవం జరుగును. తర్వాత పది గంటలకు గొప్ప ఖవాలి ప్రోగ్రాం జరుగును. ఈ రోజు నుంచి నాలుగు రోజులు భక్తులకు వచ్చే భక్తులకు నాలుగు రోజులు మధ్యాహ్నం సాయంత్రం నాలుగు రోజులు భోజనం వసతి కల్పించాము. భక్తులందరూ ఎలాంటి ఇబ్బంది కలగకుండా మా కమిటీ తరఫున వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది సహకారం చేయాలని మేము బళ్ళారి నుంచి తెప్పించాము. ఎందుకంటే బళ్ళారి బాజా ఉంటే బాగుంటుంది అని చెప్పి కవాలి కూడా బెంగళూరు, బాంబే, ఉత్తరప్రదేశ్ నుంచి తెచ్చాము. మంచిగా జరగాలని చెప్పి భక్తులు ఇంకా సహకరించాలని మేము కమిటీ తరఫున కోరుకుంటున్నాం. పదిహేను వందల సంవత్సరాలు పూర్తి చేసుకున్న హజరత్ సల్లల్లాహు అలైహి వసల్లం సందర్భంగా మేలాది నబీ ఈ రోజు ప్రతి దేశంలో, మన భారతదేశంలో కాదు, ప్రతి Bharat, Pakistan, Saudi Arabia, Dubai country, ప్రతి ముస్లిం కంట్రీలో మేలాది నబీ జరుపుకుంటున్నాం. ఈ రోజు ఆ సందర్భంగా ఈ రోజు హజరత్ సయ్యద్ మీరామొద్దీన్ షా ఖాద్రి ఎనభై మూడో గంధ మహోత్సవం జరుగుతుంది. అతి వైభవంగా జరగాలని చెప్పి భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి వేలాది మంది వాళ్ళకి భోజనాలు వసతి కల్పించాము. ఇంకా రేపు వచ్చే వాళ్ళ చెల్లెలు గారి గంధ మహోత్సవం జరగను. రేపు ఇంకా తొమ్మిది గంటలు పది గంటలకి గొప్ప కవాలి ప్రోగ్రాం జరగను. భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమానికి కార్యక్రమానికి భక్తులు కమిటీ ఒక నలభై మంది వాలంటీర్లకు వేసాము. ఎందుకంటే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, వాళ్ళకి నీళ్ల కాడి నుంచి జ్యూసుల కాడి నుంచి భోజనాల కాడి నుంచి అందించాలని మా కమిటీ తరఫున నిర్మించాము. అలాంటి జరుగుతుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మా కమిటీ ఆధ్వర్యంలో భక్తులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.